హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన బురుగుండు చెరువులో మరి మనకి ఇదివరకు మండపేట మండపేటలో మనకి రామచిలుకలు చాలా ఉండేవి. మరి అలాంటి ఈ రోజున చూద్దామంటే కనుమరుగైపోయినాయి. ఎందుకంటే వాటికి ఆహారం ఇదివరకు పళ్ళు చెట్లు అవి బాగుండేవి, జామ చెట్లు అవి బొబ్బాస్ చెట్లు అన్నీ ఉండి ఇప్పుడు ఎవరు పెంచట్లేదు. వాటికి ఆహారం అనేది లోపం వచ్చి చాలా చాలా తగ్గిపోతున్నాయి క్రమేపీ. ఆ ఉద్దేశంతో నేను ఈరోజు మన బురుగుంట చెరువులో వాటి కోసం ఇలాగ జొన్నలు మరియు ధాన్యం ఇలా ఏర్పాటు చేయడం జరిగింది. మరి నేను చేసే ఈ పని మీ అందరికీ నచ్చినట్లయితే ఒకసారి వచ్చి సరదాగా మీరు కూడా చూడండి. చూడండి చిలకలు చూడండి ఎంత బాగున్నాయో. అయ్యగో అయ్యగో ఇప్పుడు వాటికి మేత ఏర్పాటు చేయడం జరిగింది, పెడుతున్నాను ఈ రోజున. అందరూ కూడా వచ్చి సరదాగా చూడండి ఫ్రెండ్స్. Thank you.